అందరికీ నమస్కారం అండి. మీకు విషయం చెప్పాలి. ఈ మధ్య చాలామంది భార్య పెట్టిన కేసుల వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు, వాళ్ళకి సంబంధం లేని వ్యక్తుల పేర్లు కూడా పెట్టి వాళ్ళని విరికించి చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇదంతా మనకు తెలిసిందే, మనం చూస్తున్నాం. కానీ ఈ మధ్య మన న్యూస్లో, టీవీలో చాలా చూసాము. ఇవి తట్టుకోలేక చాలామంది భర్తలు ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. అది కరెక్ట్ కాదండి. పోలీస్ స్టేషన్లో పెద్ద మనుషుల్లో లేడీస్ పట్ల జాలి అనేది ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే కొంతమంది కాదు, మెజారిటీ ఆడవాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు నిస్సహాయులు, మగాళ్ళు అంత శక్తి ఉండదు, వాళ్ళు మోసాలు అవన్నీ చేయరు. కాబట్టి ఈ తప్పుడు పనులకు అలవాటు పడి డబ్బు కోసం బుద్ధికి గడ్డి తిన్నారంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఈ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి వాళ్ళు సానుభూతి పొంది ఈ పెద్ద మనుషుల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ సానుభూతి పొంది వాళ్ళకి సపోర్ట్ అనేది అక్కడ లభిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, కోర్టు అనేది అందరికీ సమానమే. కోర్టులో ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. అక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అక్కడ అన్ని సాక్ష్యాధారాలు పక్కాగా పరిశీలించిన తర్వాతే, ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాతే తీర్పు అనేది చెప్పబడుతుంది. కళ్ళు మూసుకొని అయితే అక్కడ తీర్పులు ఉండవు. పోలీస్ స్టేషన్లో లాగా పెద్ద మనుషుల్లో లాగా జాలి, దయ, కరుణ అనేవి ఉండవు. అక్కడ న్యాయ అన్యాయాలు క్షుణ్ణంగా పరిశీలించి తీర్పు ఇవ్వబడుతుంది. సో మీరు ఏమీ బాధపడద్దు, దేనికి మీరు కుంగిపోవద్దు, దేనికి టెన్షన్ అవ్వద్దు, ఏమీ కాదు. మీకు ఇది తగిలేది, ఈ దెబ్బలన్నీ మీకు తగిలితే మీరు జీవితంలో పైకి రావడానికి ఇదొక మెట్టు అని భావించండి. నేను ఈ మధ్య చాలా న్యూస్ యూట్యూబ్లో చూస్తున్నాను, టీవీలో చూస్తున్నాను, న్యూస్లో చూస్తున్నాను. చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. తమ వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతున్నారని, ఇవన్నీ భరించలేక వాళ్ళు ఇవ్వలేనంత డబ్బు అడుగుతున్నందుకు, అంతలా అన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు కావాలని డిమాండ్ చేసి ఇవ్వలేని డబ్బులు అడగడం వల్ల, ఇవ్వలేకపోతే మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వస్తాను, మరొకటి మరొకటి కారణాల వల్ల ఈ కోర్టులకి స్టేషన్లకి తిరగలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. అటువంటి వారికి నేను ఒకటే చెప్తున్నాను, ఇంతకన్నా మీరు పడే బాధల కన్నా ఎక్కువగా పడ్డవారు ఎంతోమంది ఉన్నారు, అది తెలుసుకోండి. నీచాతి నీచం, అన్యాయానికి అన్యాయం, అలాంటి వ్యక్తులు మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు. నేను చూశాను, నేను మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు. సో మాకు సంబంధించిన దగ్గర విషయాల్లో మా కుటుంబంలో కూడా జరిగిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. సో మీరు దీన్ని గమనించారంటే, మాకు జరిగిన అన్యాయాన్ని మీరు ఒకసారి విన్నారంటే, మాకు జరిగిన కష్టాలు, మేము ఎదుర్కొన్న కష్టాలు, మేము ఎదుర్కొన్న అవమానాలు, మేము ఎదుర్కొన్న సమస్యలు మీరు కానీ ఒకసారి గమనించారంటే మీకు వచ్చిన సమస్య అసలు సమస్యే కాదు. ఎందుకంటే ఇది ఎంత నీచాతి నీచాతిమైన దారుణం అంటే అంత నీచాతిమైన దారుణం.
ఒక ఎంటైర్ ఫ్యామిలీ చేసి కలిసి కట్టుగా చేసిన ఒక కుట్ర, ఓ తప్పు. సో ఎవరూ కూడా ఈ కేసులకి, పోలీస్ స్టేషన్లకి, కోర్టులకి భయపడి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దు. అది నేను చెప్పేది. ఏం కాదు, కోర్టులో మీకు న్యాయం జరుగుతుంది. మీరు చేసిన వారకే, మీరు మీ తప్పు చేసింటే శిక్షింపబడతారు. మీరు తప్పు చేయకుంటే ఏ మాత్రం మీకేమీ హాని కాదు. మీరు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు. వాళ్ళు లక్షల లక్షలు వేలు వేలు అడిగితే అక్కడ ఎవ్వరు ఇవ్వరు, గుడ్డిగా ఇవ్వరు. అంతగా ఒకవేళ ఇవ్వమని చెప్పినా పోయి ఒక నెల రోజులు జైల్లో ఉండి వచ్చేసిన, అంతకుమించి అదేం పెద్ద సమస్య కాదు. జైలు కూడా ఒక హాస్టల్ లాంటిదే. మీరు దాని గురించి భయపడి మీ ప్రాణాలు తీసుకోవద్దు. అవును, డబ్బులు ఇవ్వకపోతే ఒక నెల రోజులు జైల్లో పెడతారు, తర్వాత మళ్ళీ వదిలేస్తారు. అంత మాత్రాన ఖచ్చితంగా మీ జుట్టు పట్టుకొని, మీ ముక్కు పట్టుకొని పిండి డబ్బులు ఇవ్వమని అయితే వాళ్ళు చెప్పరు. ఓకేనా? మిమ్మల్ని పెట్టే బాధ, మిమ్మల్ని పెట్టే టార్చర్ అన్నీ కూడా మీరు పైకి ఎదగడానికి ఉపయోగించుకోండి. మీ క్యారెక్టర్ని, మీ గుండెని, మీ మైండ్ని గట్టిగా చేసుకోండి. బ్రతకండి, సాధించండి, పోరాటండి. ఇలాంటి ఎవరైతే ఇట్లాంటి తప్పుడు కేసులు, తప్పుడు పనులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని బట్టబయలు చేయండి, వాళ్ళని ఎక్స్పోజ్ చేయండి, వాళ్ళని సమాజంలో పెట్టండి. ఇలాంటి వాళ్ళు మరోసారి ఇట్లాంటి అబద్ధాల కేసులు, అన్యాయాలకి పాల్పడకుండా సమాజంలో వీళ్ళని ఎత్తి చూపండి, ఆ దానికి పోరాడండి. అంతేగాని పిరికి వాళ్ళలాగా పారిపోకండి, పిరికి వాళ్ళలాగా ప్రాణాలు తీసుకోకండి. ఈ కేసులు వల్ల మీకు ఏమీ కాదు. నేను మాకు జరిగిన అన్యాయం గురించి, మాకు జరిగిన ఘోరాతి ఘోరమైన వాటి గురించి మీరు చెప్తాను, మీరు దయచేసి వినండి, మీకు అర్థం అవుతుంది. ఇట్లా ఎట్లా ఎదుర్కొని మేము బయటపడి నిలబడ్డామో మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఎంత కుట్ర అంటే తమ కళ్ళతో తమ కళ్ళనే, తమ వేళ్ళతో, తమ చేతి వేళ్ళతో తమ కళ్ళనే పొడిపించాలన్నంత పెద్ద పెద్ద ప్లాన్లు వేశారు. అంత ఎన్నెన్నో ప్లాన్లు వేశారు. మన వాళ్ళతోనే మనల్ని ఇది చేయాలని, మన బంధువులతోనే మనల్ని తొక్కాలని ఎన్ని దారులు అయితే ఉన్నాయో అన్ని దారులు ప్రయత్నించి అన్నీ చేసి తట్టుకొని నిలబడి ఉన్నాం. మా గురించి చెప్తాం. మా కుటుంబంలో మాకు సంబంధించిన మా బంధువర్గంలో జరిగిన ఓ case గురించి మీకు నేను చెప్తాను. ఓ దారుణమైన అక్రమ సంబంధం గురించి మీకు చెప్తాను. వాళ్ళు తప్పు చేసి తిరిగి వాళ్ళ భర్త మీద కేసులు పెట్టి ఏ విధంగా చలామణి అవుతున్నారు, ఏ విధంగా మీరు చనిపోతారు హాయిగా. మీరు చనిపోయినా మీరు అక్కడే దిగులు పడుతూ ఉన్నా వాళ్ళు మాత్రం వాళ్ళు ఉంచుకున్న వాళ్ళతో ఆడ పండగలు హాయిగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో పండగ ఆగదు, పబ్బం ఆగదు, ఓ శుభకార్యం ఆగదు, ఒక ఎంజాయ్మెంట్ ఆగదు. వాళ్ళు శుభ్రంగా తిని హాయిగా అలంకరణ చేసుకుని ఇంటిని వాళ్ళని పరిశుభ్రంగా హాయిగా అలంకరణ చేసుకొని శుభ్రంగా పండగలు చేసుకొని సంతోషంగా ఎంజాయ్ చేస్తుంటారు. మీరు వాళ్ళకి భయపడి మీరు ఎటువంటి ఇది చేసుకోవద్దు దయచేసి.
మీ దగ్గర ఎన్ని లక్షలు తీసుకున్నారని, అన్ని లక్షలు మీకు ఇచ్చామని, మేము అంత బంగారు పెట్టామని చెప్పి మీ దొంగ దొంగ కేసులు పెడతా ఉంటారు. వాటికి మీరేం భయపడరు. కోర్టు మిమ్మల్ని బలవంతంగా అవి ఇమ్మని చెప్పదు. వాళ్ళు దానికి ఖచ్చితంగా వాళ్ళు మీకు ఇచ్చినట్లుగా ఆధారం చూపించాలి, సాక్ష్యం చూపించాలి. చూపించినప్పుడు వీళ్ళు తప్పుడోళ్ళని వాళ్ళ judge గారికి ఖచ్చితంగా అర్థమవుతుంది. వాళ్ళని తిట్టకపోయినా వాళ్ళు చేయాల్సిన న్యాయం చేసే విధానంలో వాళ్ళు చేస్తారు. అట్లా అనుకుంటే ఈ లోకంలో ఒక్క మగాడు కూడా భూమి మీద బతుకుండడు. అందరు జైలుకి పోవటమో ఇంకోటి ఇంకోటో అయిపోద్ది. ఇవన్నీ నిలబడవు. ఓకేనా? మీరు దీని గురించి ఎటువంటి టెన్షన్ పెట్టుకొని మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీరు అనుభవించే దానికన్నా 10 రెట్లు 100 రెట్లు అనుభవించాలి ఈ లోకంలో చాలామంది ఉన్నారు, మీ చుట్టుపక్కలే ఉన్నారు. ఒకసారి మీరు గమనించండి. అయినా వాళ్ళు బతికి నిలబడి ఉన్నారు, ఏమీ కాదు. నేను మరీ ఎందుకు ఈ వీడియో చేసి చెప్తున్నానంటే, అతుల్ సుభాష్ అని ఒక అబ్బాయి ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాళ్ళ భార్య పెట్టిన టార్చర్కి, పెట్టిన అబద్ధాల కేసులకి, అతని మీద అతని కుటుంబం మీద పెట్టిన అబద్ధాల కేసులకి భరించలేక తను justice is due in India అని చెప్పి తన ఒంటి మీద పేపర్ అంటించుకొని చనిపోయాడండి. సో ఇంతే కాదు, కొన్ని పేర్లు ఇంకా చాలా ఉన్నాయి, నేను చూశాను. వాళ్ళంతా చనిపోతూ ఉన్నారు. అంత అవసరం లేదండి, చనిపోవాల్సిన అవసరం లేదు, మనం చావాల్సిన అవసరం లేదు. మనం ఏదో ఒక రోజు మనల్ని దేవుడే తీసుకోపోతాడు, మనల్ని తీసుకోపోతాడు, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని తీసుకో. ఈ భూమి మీద ఎవడు శాశ్వతం కాదు. అంత మాత్రం మనం చచ్చిపోయి నలిగిపోయి అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకునే రోజు ఒకటి వస్తుంది. వాళ్ళ తప్పులు నలుగురికి తెలిసే రోజు ఒకటి వస్తుంది. వాళ్ళు వాళ్ళే తమ తప్పులను ఒకరి తప్పులు ఒకరు చెప్పుకునే రోజు ఒకటి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. Don't worry. మీరు ఈరోజు మీరు ఒంటరి వాళ్ళు కావచ్చు, ఈరోజు మీకు ఎవరు సపోర్ట్ చేయకపోవచ్చు, అంత వాళ్ళకే చేయొచ్చు. వాళ్ళకు కూడా ఎవరు జీవితకాలం సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు, అందరి తప్పులు బయటపడాల్సిందే. అందుకని మీరు మీకు లక్ష లక్షలు వాళ్ళు ఇమ్మని కట్టమంటే అది రాదు. చూశారు కదా, బెంగళూరులో ఆమె 6 లక్షలు అడిగితే judge గారు ఆమెను ఎలా తిట్టారో. మేకప్లకి, షూటింగ్లకి, షికార్లకి డబ్బులు అడిగితే ఏం చెప్పారు judge గారు? తిట్టి పెట్టారు. సో మీది కూడా అంతే, ఎవరిదైనా అంతే. వాళ్ళు అడిగిన డబ్బులంతా ఇవ్వరు, వాళ్ళు చెప్పిన కథలన్నీ నమ్మరు. మీ దగ్గర ఉన్న ఆధారాలన్నింటిని క్షుణ్ణంగా కోర్టులో పెట్టండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీకేం ఉరి శిక్ష లేరు, యావజ్జీవ కారాగార శిక్ష లేరు, అటువంటివి ఏమీ ఉండవు. ఓకేనా? <clears throat> మీరు తిరిగే ఈ 2-3 ఏళ్ళ తిరుగుడే మీకు పడే బాధ, తర్వాత జీవితకాలం వాళ్ళు పడే బాధ తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు తెలియదు. ఇప్పుడు ఏదో మనం ఏదో సాధించేస్తున్నాము, మనకేదో వచ్చేస్తానే హుషారులో పొగరులో ఉంటారు. మీ భార్య మీతో విడాకులు అయిపోయి విడిపోయిన తర్వాత వాళ్ళకి జీవితం అనేది మొదలవుతుంది. ఇప్పుడంటే తమకి అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. నీ నుంచి విడిపోయిన తర్వాత తనుకి ఇంక ఎవ్వరు కూడా అంత పట్టించుకోరు, తన మీద అధికారం చలాయించడానికి చూస్తారు. వాళ్ళ అక్రమ సంబంధాలు, వాళ్ళ ఫ్రెండ్షిప్లు అన్నీ అప్పుడు బయటపడతాయి. అందుకని ఈ దానికి మీరు తొందరపడొద్దు, దేనికి మీరు టెన్షన్ అవ్వద్దు. దయచేసి ధైర్యంగా ఉండండి.
త్వరలో నేను ఒక సంస్థను పెట్టబోతున్నాము. ఆ సంస్థలో మీరందరూ పాల్గొనండి. అందరం కలిసి పోరాడదాం. ఓకేనా? Thank you.